Hi everyone, Madhavi Saree Selection. మన shop address giant opposite road, Pragathi Nagar, Kukatpally. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, చిన్న కామెంట్ కూడా చేయండి. శారీస్ ఎలా ఉన్నాయండి, ఇన్స్టా పేజీ ఉంది, ఫాలో అవ్వండి. ఫెస్టివల్కి సంక్రాంతికి అండి latest model cotton Sico fabric, మంచి గ్రీన్ అండి, పేస్టల్ కలర్స్. బార్డర్ అనేది ఇలా బార్డర్ వస్తాయండి, వీవింగ్ బార్డర్ వస్తుంది, ఒక 4 ఇంచ్ వస్తుంది. టూ సైడ్ అలాగే ఉంటుందండి బార్డర్ అయితే. హ్యాండ్లూమ్ ఇది కాటన్ సీకో. మనకి బుటీ అయితే శారీ అంతా లీఫ్ బుటీ అనేది, డబుల్ బుటీ అనేది శారీ అంతా ఫుల్ వీవింగ్ వస్తాయండి. మంచి pastel green, light weight fabric, sari అంతా ఇలా ఫుల్ బుటీ వస్తాయండి. మనకి శారీ అనేది పళ్ళు డిజైన్ లైన్స్ పళ్ళు వస్తాయండి, సింపుల్ లైన్స్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అనేది ఇలా మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయండి, బూటీ కూడా వస్తుంది, గోల్డెన్ జరిగితే బూటీ వస్తుంది. శారీ కాస్ట్ అండి హోల్సేల్ ప్రైస్లో మనకి 1040 పడుతుంది. నెక్స్ట్ కలర్ అండి, డార్క్ పింక్ అండి. మనకి ఈ శారీ ఎలా ఉంది, బూటీ కానీ పళ్ళు కానీ బార్డర్ కానీ, అలాగే శారీ అంతా కూడా ప్రతి ఒక్కటి కూడా 5 కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ అనేది లైట్ సీ గ్రీను. మనకి ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీ క్యారీ చేస్తూ. మనకి పార్టీ వేర్కి ఎక్కువ స్టిఫ్ వద్దనుకున్న వాళ్ళకి శారీస్ అనేది ఇలా బాగుంటుందండి. లైట్ పింక్ అండి, మంచి కలర్స్ అండి అయితే. నెక్స్ట్ కలరు లైట్ బ్లూ వస్తుంది, స్కై బ్లూ కలర్. వీటిల్లో అయితే 5 కలర్స్ అవైలబుల్ అండి. వీటిల్లో కానీ కలర్స్ నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ అనేది మహేశ్వరి ఫ్యాబ్రిక్, మహేశ్వరి సిల్క్. ఇది బేసిక్ వచ్చి క్రీమ్ బేసిక్లో కలంకారీ ప్రింట్ వస్తాయండి. బార్డర్ అయితే ఇలా గోల్డెన్ కలర్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. మనకి బార్డర్లో వచ్చి ఇలా అజ్రాక్ ప్రింట్ అనేది టూ సైడ్ మనకి బార్డర్ అనేది వస్తుంది. మనకి బార్డర్లో కూడా జరీ ఒక 1 ఇంచ్ అనేది బార్డరు, జరీ బార్డర్ వస్తుంది. శారీ ఇలా ఫుల్ ప్రింట్ వస్తుంది, ఆల్ ఓవర్ ప్రింట్ లాగా వస్తుంది. మంచి లైట్ వెయిట్లో క్రీమ్ బేసిక్లో క్లాస్ లుక్ ఉండే కలర్స్ అండి, చాలా బాగుంటుంది. పళ్ళు అనేది ఇలా కాంట్రాస్ట్ కలంకారీ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా కాంట్రాస్ట్ అండి.
ఇట్లా శారీ అంతా ఇలా ఫుల్ ప్రింట్ అనేది, పళ్ళు design, this blouse. Sari cost అండి హోల్సేల్ ప్రైస్ 850 పడుతుంది, 850 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ కలర్ అనేది క్రీమ్ బేసిక్ కలంకారు, బార్డర్ వచ్చి గ్రీన్ కలర్ అండి. Next colour cream basic colour, మంచి మెరూన్ కలర్కి maroon colour contrast border. Next colour peacock blue అండి. నెక్స్ట్ కలరు మనకి బార్డర్ ఏది ఉంటుందో అదే కలర్ అనేది బ్లౌజ్ వస్తుంది. Light weight fabric. Next colour red colour అండి, కాంట్రాస్ట్ క్రీమ్కి రెడ్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్. వీటిల్లో 5 కలర్స్ అవైలబుల్ అండి. శారీస్ వీటిల్లో కానీ మీకు కలర్స్ కానీ వెంటనే వస్తే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ కాస్ట్ అండి 850. Thank you అండి.